హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ సగ్గుబియ్యంతో పునుగులు తయారు చేసుకుందామండి. మనం పునుగులు అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. అట్లాగే మనం సగ్గుబియ్యంతో పునుగులు ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. పైన క్రిప్సీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. నేను చెప్పిన కొలతలతో ఫాలో అయిపోండి. దాని కాంబినేషన్ టమాటో చట్నీ విత్ పల్లీలతో పాటు చాలా బాగుంటుందండి టమాటో చట్నీ. దీన్ని కూడా ఎలా తయారు చేయాలో చూద్దాము. చూడండి, లోపల వరకు కుక్ అయ్యి చాలా టేస్ట్ ఉంది. ఈ పునుగులకి టమాటో చట్నీ కాంబినేషన్ సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా కానీ లంచ్ బాక్స్లో పెట్టడానికి, ఈవినింగ్ స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి పనికొస్తుంది. దీనికోసం ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో 1 కప్పు సగ్గుబియ్యం వేసుకోవాలండి. పిండి సగ్గుబియ్యం అంటారు కదా, అవి వేసుకోవాలి. వీటిలో చిన్న సైజు కూడా దొరుకుతాయండి, కానీ చిన్న సైజు తీసుకోకండి, ఇవే తీసుకోండి, పెద్ద సైజువే తీసుకోండి. తీసుకొని వాటర్ పోసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. వాష్ చేసుకొని ఇప్పుడు వాటర్ తీసేసాం కదా. ఇప్పుడు దీని కొలతలతో ఏ కప్పు అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు పెరుగు, హాఫ్ కప్పు వాటర్ పోసుకోవాలండి. లేదు మీరు పెరుగు కాకుండా మజ్జిగ యూజ్ చేస్తున్నారంటే 1.5 కప్పు మజ్జిగ పోసుకోండి, సరిపోతుంది. కలుపుకొని ఈ విధంగా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ విధంగా మొత్తం కలుపుకొని మూత పెట్టి ఒక 4 to 5 hours పాటు బాగా నాననివ్వాలి. అంతలోపల మనం టమాటా చట్నీ ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకోవాలి. ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, బాగా వేగేంత వరకు. వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 2 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని మొత్తం ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 4-5 మీడియం సైజు టమాటాలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లిపాయలు ఒక 4-5 రెబ్బలు. చూడండి, కొద్దిగా చూసారు కదా, కొద్దిగా చింతపండు వేసుకోండి, ఎక్కువ వేయకండి. వేసుకొని మూత పెట్టేసి ఇప్పుడు టమాటాలన్నీ సాఫ్ట్గా మగ్గనివ్వాలి. ఒక 60% మగ్గితే సరిపోతుందండి. ఎక్కువ డ్రైగా ఆయిల్ పైకి తేలేంత వరకు అవసరం లేదు. ఈ విధంగా కుక్ అయింది టమాటాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని పూర్తిగా చల్లారనియాలి. చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఇందులో మనం మిక్సీ పట్టేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీన్ని పోపు కోసం స్టవ్ వెలిగించుకొని మనం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకొని పోపు దినుసులు ఉంటాయి కదా, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని పోపు టమాటా చట్నీలో వేసేసుకొని ఇలాగ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటే మన టమాటా చట్నీ రెడీ అయిపోతుంది. టమాటా చట్నీలో ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు ప్లస్ పల్లీలు కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుందని తప్పకుండా మీరు ట్రై చేయండి. తర్వాత ఇప్పుడు చూడండి, ఇవి నానిపోయాయి బాగా. ఈ విధంగా నానితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో 1 కప్పు, ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పు క్వాంటిటీ అండి బియ్యం పిండి తీసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండి తీసుకోండి. ఇవి బైండింగ్కి ఉపయోగపడతాయండి. అంటే ఆయిల్లో వేసినప్పుడు మనకి విడివిడిగా రాకుండా ముద్దలాగా వస్తుంది, అందుకని వేసుకుంటున్నాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని చూడండి, 1 ఇంచ్ అల్లాన్ని ఒక 3 పచ్చిమిరపకాయలను ఇలా దంచి వేసుకున్నాను పేస్టు. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఆనియన్స్ అండి, ఒక పెద్ద ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ అండి వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ముందరే వాటర్ పోసుకోకండి. ఇలా మొత్తం కలుపుకొని మనకి అటు లూజుగా ఉండకూడదు, ఇటని మరీ గట్టిగా ఉండకూడదు, కానీ కొద్దిగా లైట్గా గట్టిగా ఉంటేనే మనకి పునుగులు వేసినప్పుడు ఆయిల్ అనేది పీల్చకుండా ఉంటుంది. చూడండి, పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో వచ్చింది నాకు. ఇంక నేనే నీళ్ళు యాడ్ చేయలేదన్నమాట. మీకు అవసరమైతే నీళ్ళు కొద్దిగా చేసుకోండి. వేసే ముందర, పునుగులు వేసే ముందర చూడండి కొద్దిగా చిటికెడే వేసుకోవాలండి సోడా ఉప్పు అనేది, బేకింగ్ సోడా, లేదంటే ఆయిల్ పీల్చేస్తుంది. ఇప్పుడు మనం డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత ఇందులో మనం పునుగుల్ని ఒక్కొక్కటిగా రౌండ్ రౌండ్గా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ప్యాన్కి సరిపడా వేసుకోవాలి. వేసిన వెంటనే కదపకండి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఎందుకంటే పైన బాగా కలర్ వస్తుంది కానీ లోపల అనేది సరిగా కుక్ అవ్వదు. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా రెండో వాయి కూడా వేసుకోవాలి. వేసేటప్పుడు మీడియం మంట మీద పెట్టండి, కానీ వేసిన వెంటనే మాత్రం అస్సలు కదపకండి. ఒక 2 మినిట్స్ తర్వాత కదపండి. కదిపి ఇవి కూడా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి అదే ప్లేట్లోకి తీసుకోవాలి.
పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చే లోపల చేసి పెట్టారనుకో తినేస్తారండి. చాలా టేస్టీగా ఉంటుంది టమాటో చట్నీ కాంబినేషన్. తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel friends. Thank you for watching.